స్విమ్మింగ్ లో జాతీయ స్థాయికి ఎంపికైన క్రీడాకారులను అభినందించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు జావేద్ అలీ.
ఇంటర్ అక్వాటిక్స్ ఛాంపియన్షిప్లో భూపాల్లో జరిగినటువంటి ఆలియా ఫాతిమా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళు ముగ్గురికి ఆ గేమ్లో ప్రతిభ కనపరిచినందుకు మేము ఈరోజు వాళ్ళని సన్ అభినందిస్తున్నాము. ఇంత విధంగా మేడము ఎంకరేజ్ చేసి, వాళ్ళతో టెన్ మినిట్స్ గడిపి, వాళ్ళని ప్రోత్సహించి, ఆ, మంచి భవిష్యత్తు ఇంకా మీకు మంచిగా ఉండాలని చెప్పేసి మేడం మాట్లాడటం జరిగింది. వాళ్ళని సన్మానించి వాళ్ళని చాలా సంతోష సంతోష పెట్టింది. మాకు కూడా చాలా సంతోషం అనిపించింది మేడం అంతసేపు పిల్లలతో గడపడం వలన. ఇదే కాదు, అన్ని గేమ్స్ని మేడం ఆ విధంగా సపోర్ట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మొన్న వచ్చినప్పుడు కూడా ఆర్చరీకి కూడా మేడము ఆ స్టూడెంట్ని కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా పిల్లలందరూ స్విమ్మింగ్లోనే కాదు, అన్ని గేమ్స్లో కూడా మేడం అన్నిటికీ అన్ని పిల్లలు అందరి స్టూడెంట్స్ని సపోర్ట్ చేసుకుంటూ తను ఈ విధంగా ఆ, పిల్లలతో గడపడం అనేది మాకు చాలా సంతోషం అనిపించింది. మా ఎస్జిఎఫ్ తరఫున ఈ పిల్లలు ఈ విధంగా పార్టిసిపేట్ చేసి నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మంచి మెడల్స్ సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళ వీళ్ళని ఈ విధంగా ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్న పేరెంట్స్, మెయిన్ పేరెంట్స్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలని పేరెంట్స్కి ఇంకా నేను కోరుకుంటున్నాను. Okay.
Good morning to all. మన రీసెంట్లీగా జరిగిన open open to all swimming competition మన సిక్స్త్ అండ్ సెవెంత్ భూపాల్పల్లిలో జరిగింది. దీన్- ఇందులో ఆ, అబ్దుల్ రెహమాన్, ఆలియా ఫాతిమా, అబ్దుల్ నజీర్ సమద్, ఈ ముగ్గురు, వీరితో పాటు దాదాపు ఇరవై మంది సంగారెడ్డి జిల్లా జిల్లా వాస్తవులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో ముగ్గురు మంచి ప్లేస్ వచ్చినాయి, ముగ్గురు సెలెక్ట్ అయినారు. దీని దీనికోసం ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసినాం. జిల్లా కలెక్టర్ గారు చాలా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లల్ని. కలిసి దాదాపు జిల్లా కలెక్టర్ గారు పది నిమిషాలు ఆ పిల్లలను సన్మానం చేసి మంచిగా ప్రోత్సహించినారు మేడంకి. మేడంకి ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు. ఇట్లా చాలా త- తక్కువ ఉంటారు. ఇట్లాంటి పిల్లలను ఎంకరేజ్ చేస్తున్న మేడం ఫస్ట్ టైం చూసినాము. సో నేను టీఎన్జిఓ తరఫుకెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే madam has taken good initiation and has supporting sports person, చాలా సపోర్ట్ చేస్తున్నారు. మేడం స్విమ్మింగ్ని బాగా డెవలప్ చేయాలని అన్నారు. ఏం అవసరం ఉన్నా ప్రతి విషయంలో మమ్మల్ని అడగండి, మిమ్మల్ని ఉమ్, సహకరిస్తాము. ఆ గ్రౌండ్లో స్విమ్మింగ్ పూల్లో కావాల్సిన ఏ ఏ సౌకర్యం అయినా సరే సమకూరుస్తామని చెప్పినారు. చెప్పినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా రేపు నేషనల్ పోయే పిల్లలు ఆల్- ఆలియా ఫాతిమా, అబ్దుల్ రెహమాన్ ఇద్దరిని కూడా మేడం సన్మానం చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా రేపు నేషనల్ పోయి, విజయవాడ జరగబోయే నేషనల్ పోయి గెలిచి రావాలని కోరుకుంటున్నాము. మేము కూడా టీఎన్జిఓస్ తరఫున వాళ్ళకి కావాల్సిన అన్ని ఏమున్నా ఎవ్రీథింగ్ will support అని అందరి సభాముఖంగా చెప్తున్నాం. Thank you very much.
Twenty-fifth Winter Aquatic Championship uh, twenty twenty-four for boys and girls category was held at Bhupalpalli sixth to seventh uh, of this month. In this uh, selection trials and uh, competition, he has met today Collector ma'am, and ma'am has appreciated us. And even uh, we, we would like to say special thanks to D Y S O sir, Amulya ma'am, District Sports Secretary, and uh, Javed Ali sir, and uh, Sharfuddin sir, and parents. Thank you so much for your uh, kind encouragement. Thank you.